హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు డీ వాటరింగ్ దగ్గరికి వచ్చామండి. ఈరోజు తారీఖు వచ్చేసి ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు అండి. చెప్పాను కదండి, ఒక రెండు మూడు రోజుల కింద నేను వీడియో చేశాను. నడుము మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయండి అక్కడ లోపల. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది, లోపల వాటర్ అనేది లేదు, మొత్తం బురదే ఉంది. ఆ బురద కూడా రెండు మూడు రోజుల్లో ఆరిపోయిందండి. ఒకసారి మీకు లోపలికి వెళ్ళి చూపిస్తానండి ఎలా ఉందనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపల అయితే ఈ విధంగా ఉంది. మొత్తం నీళ్ళన్నీ మొత్తం తోడేశారండి, అసలు ఏమీ లేవు. ఐరన్ మొత్తం బయటపడింది. ఈ విధంగా ఈ విధంగా ఉందండి లోపలైతే. గతంలో మీకు ఒకసారి చూపించానండి, అక్కడ మోకాళ్ళ వరకు నీళ్ళు ఉన్నాయి అప్పుడైతే. ఇప్పుడైతే నీళ్ళు అనేది ఏమి లేవండి, చుక్క కూడా లేవు. ఏదో కొంచెం కనపడే అనేది ఏంటంటే కొద్దిగా ఉంటాయండి అవి. అదే ఉంది, రెండు మూడు రోజుల్లో ఆరిపోతాయి. ఇక్కడైతే ఈ విధంగా ఉందండి లోపల. త్వరలో వర్క్ అనేది స్టార్ట్ అవబోతుందండి. ఎదర మనం ఒకటి రెండు బ్లాక్ దగ్గర టవర్ వన్ టవర్ టూ దగ్గర చూసామండి, iconicTowers దగ్గర. అది ఇప్పుడు పూర్తిగా ఆరిపోయింది. అక్కడక్కడ గుంటలు ఉన్నాయి కదా, ఆ గుంటల వరకే నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇది కూడా ఒక నాలుగు రోజులు ఆగితే కనుక మొత్తం ఎండిపోయి ఇక్కడ వాటరింగ్ కూడా మొత్తం క్లియర్ అయిపోయిందండి. ఇవన్నీ గదులండి, అవతలకి వెళ్ళిపోవచ్చు, ఇటు బయటికి రావచ్చు.
ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎప్పటికప్పుడు మీకు కొత్తగా అప్డేట్స్ దగ్గరికి వెళ్ళి వివరంగా ప్రతిదీ కూడా చూపించాలని అయితే నా ప్రయత్నం అండి. ఇప్పుడు ఇది మొత్తం చూపించేసి నెక్స్ట్ పక్కన బ్లాక్ త్రీ టు ఫోర్ కూడా చూపిస్తానండి మీకు. ఒకసారి ఇటు రౌండ్ వేసుకుని వెళ్ళిపోయి అటు నుంచి వచ్చేసి మీకు అది చూపించేస్తాను. ఇదండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం ఆ టవర్ దగ్గరికి వెళ్దామండి ఒకసారి. ఈ విధంగా మొత్తం నీళ్ళన్నీ తగ్గిపోయినాయండి. ఇది మొత్తం నేలంతా బయటపడింది. అదే ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అయితే బాగా తగ్గిపోయిందండి. పాత ఈ ఇనుము సెంటరింగ్కి ఇట్లాగా మనకి రాడ్ బెండింగ్ చేసిన ఇవి ఉంటాయి కదా, దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం లోపలే ఉండిపోయింది. అది ఏ విధంగా ఉండిపోయింది అనేది మీరు చూస్తున్నారు కదండి. అది చక్కగా కట్టలు కట్టేసి ఆ విధంగా లోపల అప్పుడు వర్క్ అనేది దాన్ని అనేది అట్లా పెట్టారు. అది అలాగే ఉండిపోయి నీళ్ళల్లో ఇలా నానిపోయి ఉందండి. అవన్నీ ఇప్పుడు బయటపడ్డాయి
ఏ మాట్లాడలేము, తీసుకో ఫోటో తీసుకుని మాట్లాడుకో.
क्या बात करने, हिंदी में बात करना, तेलुगु में बात करना।
ఆయన మాట్లాడు.
ఫ్రెండ్స్. కాస్త కూస్తో ఉన్న బురద నీరు అంతా బయటికి లాగేస్తుందండి ఈ విధంగా. ఇది కూడా ఒక ఒక రోజు రెండు రోజుల్లో మొత్తం క్లియర్ చేసేసే అవకాశం అయితే ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఐరన్ అంతా బయటపడింది. టవర్ నెంబర్ ఫోర్ అండి ఇది. లోపల అయితే ఈ విధంగా ఉంది. ఇవన్నీ ఐరన్ చుట్టూ ఫ్రేమ్లో కట్టారు కదండి. కా ఈ సైడ్ వాల్స్ పెట్టేసి ఈ ఐరన్ మధ్యలో ఉంటుంది, కాంక్రీట్ నింపేస్తారనమాట. అలాగా అదే విధంగా గోడల పైకి లేచిపోతూ ఉంటాయి. ఇటు కూడా అంతేనండి, అదే విధంగా కాంక్రీట్ చుట్టూ చెక్కలు పెట్టేసి ఆ చెక్కల సహాయంతో కాంక్రీట్ నింపేస్తారు. అదేవిధంగా పైకి లేచిపోతాయి గోడలు. దాన్నే సీల్డ్ వాల్ టెక్నాలజీ అంటారు కదా ఫ్రెండ్స్. ఇవి కనపడుతున్నాయి కదండి, ఇవి ఏంటంటే సెంటర్లో క్రెయిన్ పెడతారు కదా, క్రెయిన్ సహాయంతో పైకి లేపుకోవడానికి. ఇవ్వండి, ఈ బోల్ట్ చూసారు ఎంత ఉందో, నట్టండి ఇది. ఒక్కొక్క బోల్ట్ ఎంత ఉంది, చాలా గట్టిగా. నాలుగు ఉన్నాయండి. ఈ నాలుగు క్రెయిన్కి బిగించేసుకొని బిల్డింగ్కి స్టెప్ బై స్టెప్ అట్టా లేపేసుకుంటుంది యాభై అంతస్తుల వరకు సెంటరింగ్ అనేది. ఆ విధంగా కాంక్రీట్ నింపుకుంటూ చాలా వేగంగా వర్క్ అనేది స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. ఐరన్ కూడా చాలా చిక్కగా అల్లారండి ఇక్కడ. ఇంత బలంగా చిక్కగా అల్లడం వల్ల ఏమవుతుందంటే గోడ చాలా బలంగా దృఢంగా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట కాంక్రీట్ నింపిన తర్వాత. ఎంతైనా టెక్నాలజీ ఇంజనీరింగ్ గొప్పతనం అంటే అంత బలంగా తయారు చేయడం అనేది చెప్పుకోదగ్గ విషయం. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఐరన్ మొత్తం ఈ విధంగా ఇక్కడ ఉంది.
అదండి సంగతి. ఇప్పుడు మనమైతే టవర్ నెంబర్ ఐదో టవర్ ఐకానిక్ టవర్స్లో నాలుగో నెంబర్ టవర్ అయితే కవర్ చేసామండి ఇప్పుడు. తర్వాత తర్వాత ఐదో నెంబర్ టవర్ కవర్ అయిన తర్వాత మనం వెంటనే మూడో నెంబర్ టవర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు కనపడే కాంక్రీట్ మొత్తం మునిగిపోయిందండి మొన్నటిదాకా నీళ్ళల్లో. ఇప్పుడు మనం ఆ టవర్ దగ్గర కూడా వెళ్ళి కవర్ చేసి చూపిస్తానండి ఒకసారి. ఈ మూడో నెంబర్ టవర్ అండి. ఇక్కడ కూడా సేమ్ పొజిషన్ అండి, లోపల కూడా అలాగే ఉంటుంది. కాకపోతే బురద బాగా ఉంది. అయినా సరే దిగి చూపిద్దామని అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్య బాగా యూస్ ఏమీ రావట్లేదండి, చూడట్లేదు అనుకుంటా. వేరే వీడియోస్ చేద్దామంటేనేమో ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు. వర్క్ స్టార్ట్ అవ్వడానికి ఖచ్చితంగా ఒక పది రోజులు పట్టింది. అప్పుడు పెద్ద పెద్ద మిషనరీస్ అన్నీ వస్తాయి కదండి, అప్పుడు మీకు ఎప్పటికప్పుడు చూపించవచ్చు. కానీ ప్రజెంట్ ఏం లేదు కాబట్టి మీకు ఇదే మళ్ళీ చూపిద్దాం అని చెప్పి వచ్చాను. కాకపోతే మీది మొత్తం ఇట్లా లోపలికి వెళ్ళి చూపించాలి, లోపల ఏ విధంగా ఉందనేది తెలియాలి కదా అనే విషయంతో నేను ఇప్పుడు అయితే ఇది చేస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే త్వరలో అన్ని ప్రాజెక్టులు స్టార్ట్ అవుతాయి కదా, ప్రతిదీ కూడా మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఇక్కడ లోపలికి వెళ్దామంటే ఇక్కడ బాగా కాలువలాగా తవ్వారండి. ఇది చాలా లోతుంది, బురదగా ఉంది, సువ్వలు కూడా ఉన్నాయి. అందువల్ల నేను లోపలికి అయితే వెళ్ళలేకపోతున్నాను. కొంచెం బాగా నీళ్లు తగ్గిన తర్వాత, వాటర్ తగ్గిన తర్వాత ఒకసారి మీకు లోపలికి వెళ్ళి మొత్తం ఎలా ఉందనేది ఇది ఒకటి కవర్ చేస్తానండి. ఆల్మోస్ట్ మన వీడియోస్లో చూడండి, అన్ని టవర్స్ నేనైతే కవర్ చేసేసాను. ఇది ఒకటి కవర్ చేయాలి. అట్లాగే హైకోర్టు భవన్ ఉంది కదండి, అది కూడా కవర్ చేయాలి. ఈ ఈ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అది కూడా చేసేద్దామని చెప్పి అయితే నేను అనుకున్నాను. దీన్ని అయితే రెండు రోజుల్లో మీకు ఒకసారి లోపలికి ఎలా ఉందనేది నేను లోపలికి వెళ్ళి చూపించే ట్రై పని అయితే చేస్తానండి.
ఎందుకంటే ఇక్కడ బాగా లోతుంది, దాదాపు నడుము లోతు ఉంటుంది. ఇక్కడ ప్రొక్లైన్తో బాగా తవ్వారండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం గుంట ఉంది. ఈ వాటర్ అంతా బయటికి లాగడానికి ఇటు దారి చేశారండి. ఇటు దారి చేసి ఇలా తీసుకొచ్చారు. అక్కడ ఇంజిన్ల సాయంతో బయటకు పంపిస్తున్నారు. ఒక్క రెండు రోజులు అయితే ఆ వాటర్ కూడా లాగేసిద్ది. ఆ తర్వాత మీకు ఒకసారి లోపలికి వెళ్ళి అయితే నేను వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. అదండి ప్రదేశ ప్రజెంట్ ఇవాళకి ఇక్కడ జరిగిన వర్క్ అయితే ఈ విధంగా ఉందండి. మొత్తానికి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నేనైతే మాత్రం బాగా బురదలో దిగానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, షూ బురదలో దిగిపోయా నేను బాగా. ఎందుకంటే దగ్గరికి వెళ్తేనే కాస్త క్లారిటీగా వస్తుందండి. ఎందుకంటే మనకి డ్రోన్ లేదు కాబట్టి, చెప్పుకోదగ్గ కెమెరా కూడా మన దగ్గర లేదు కాబట్టి ఓన్లీ మొబైల్తో నేను వీడియో తీస్తున్నాను. దానివల్ల ఏంటంటే లాంగ్ నుంచి జూమ్ చేస్తుంటే అంత క్లారిటీగా రావట్లేదండి. అందుకని ప్రతిదీ కూడా దగ్గరికి వెళ్ళి వివరంగా చూపించాలని ఈ వీడియో అయితే నేను ప్రతి ప్రతి ప్రాజెక్ట్కి, ప్రతి కన్స్ట్రక్షన్ దగ్గరికి ఇలా దగ్గరికి వెళ్ళి మరి వీడియో చేస్తానండి. Okay friends, please subscribe, subscribe, subscribe. ఓకేనండి.